నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు కడపలో మొన్న 2 రోజులు అది అయింది, ముస్లిమ్స్ మీటింగ్ అయింది. అక్కడికి వెళ్ళి అమ్మలేదు. ఈ రోజు ఇక్కడికి వచ్చి 450 కిలోమీటర్ల దూరం వచ్చి అమ్మిన వాడు 220 కిలోమీటర్ల డిస్టెన్స్ మనం కడపకు కర్నూలుకు. అక్కడికి వెళ్ళి అమ్మలేదు కదా సార్. మరి అక్కడికి ఎందుకు వెళ్ళలేదు అంటే వాళ్ళ కమ్యూనిటీ లెక్క చూసుకునే కదా. అంటే వీళ్ళను ఈరోజు సెక్యులర్లు అందరూ వాళ్ళకేదో సపోర్ట్ చేస్తారు. రేపు ఒకవేళ ప్రాణాలు పోయితే ఎవరు బాధ్యులు సార్?
వ్యాలిడ్ డౌట్, మంచి డౌట్ రైజ్ చేశారు మీరు. సో ఇది నేను అనేది ఏంటంటే ఇలాంటి మీరు మంచి డౌట్ రైజ్ చేశారండి.
సార్ సార్
ఈయన ఏమంటున్నారంటే కర్నూలు నుంచి హైదరాబాద్ వచ్చి తెలంగాణ వచ్చి ఇక్కడ అంటే దాదాపుగా అప్ అండ్ డౌన్ కలిపితే పెట్రోల్కే దగ్గర దగ్గర 2-3 వేలు అవుద్ది కదండి.
అవును సార్,
అంత ఖర్చు పెట్టి మళ్ళీ 10 రూపాయలకి కోవా బన్ అమ్మి 3 రోజుల పాటు ఇక్కడ ఉంటే ఎలా ఆ తక్కువ సంపాదనతో అంత రిస్క్ చేసి ఇంత దూరం చేసి అసలు ఇదంతా కూడా ఏదోలా ఉంది.
అవును అవును సార్,
ఆ పక్కనే అంట వాళ్ళకి సంబంధించిన మీటింగే ఉంది. మతపరమైన కోణంలో చూస్తున్నాం కాబట్టి ఇష్యూని అందరూ చూస్తున్నారు కాబట్టి ఆ పక్కనే వీళ్ళకి సంబంధించిన మీటింగ్ ఉంది.
అవును
మరి ఆ మీటింగ్ దగ్గర ఎందుకు ఈయన అమ్మలేదు అనేది పాయింట్, వ్యాలిడ్ పాయింటే.
అవును. నేను ఒకవేళ ఈ రోజు వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు సార్, రేపటి రోజు ఏదైనా జరగరాని జరిగితే అప్పుడు ఈ సెక్యులర్లు అందరూ మోదీ ఏం చేస్తున్నాడు, అక్కడ వాళ్ళని పట్టుకోకుండా ఏం చేస్తున్నారు, వాళ్ళని పెంచి పోషించేది బీజేపీని అనేసి మళ్ళా ఈ విధంగా కూడా వాళ్ళను ట్రోల్ చేస్తారు పార్టీ
బీజేపీ ఎక్కడ సార్? బీజేపీ ఎక్కడ హిందుత్వం కోసం ఉంది? ఏ పార్టీ కూడా హిందుత్వం కోసం లేదు.
అంటారు సార్. రేపటి రోజు సెక్యులర్స్ అంటారు. ఈ రోజు అస్సాంలో ఒక చిన్న సంఘటన జరిగింది సార్, బాంబ్ బ్లాస్ట్. ఇంట్లో బాంబులు తయారు చేస్తుంటే అస్సాంలో, నేను ఆల్రెడీ మీకు కూడా పెట్టాను, చూసారో లేదో. అయితే
అవును అవును,
అక్కడ వాళ్ళను ఇప్పుడు ఏమంటున్నారు, బీజేపీ ఫెయిల్, గవర్నమెంట్ ఫెయిల్ అంటున్నారు. అంటే ఇంట్లో బాంబులు చేస్తుంటే అది పొరపాటున మిస్టేక్ అయి పేలింది, బయటపడ్డది. ఒకవేళ లేకపోతే వాళ్ళు ఎంతమందిని చంపేవాళ్ళు సార్?
అంతేగా. అసలు అక్కడ బాంబులు ఎందుకు తయారు చేస్తున్నారు ఇళ్లలో?
అంటే నేనేమంటున్నా అంటే
మరి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? వీళ్ళందరూ మాట్లాడాలి కదా. దీంట్లో మతపు కోణం తీయకుండానే మాట్లాడాలి పాపం వీళ్ళందరూ.
నేను అనేది అది. అందుకే సార్ నేనేమంటున్నానంటే ఇప్పుడు మనం కూడా ఈ విధంగా చేస్తున్నందుకు వాళ్లకు సెక్యులర్లకు ఏం చేయాలి, ఈ విధంగా జరుగుతుంది, రేపటి బాధ్యత మీరు వహిస్తారా అని చెప్పేసి రిటర్న్ వాళ్ళకు మనం క్వశ్చన్.
వాళ్ళ బొంద అసలు ఇలాంటి వార్తలు వినరు సార్ వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే లబ్జు కావాలి, ఏదన్నా మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్లో మా మంచి మ్యూజిక్, ఎంటర్టైన్మెంటు, ఏదన్నా సానుభూతి, ఓదార్పు ఇలాంటివి కావాలి.
అవును అవును, మన దరిద్రం అది, మన దరిద్రం అదే సార్.
అక్కడ ఏదో ఒక డ్రామా లేకపోతే వాళ్ళు అట్రాక్ట్ అవ్వరు.
అవునవును. ఈరోజు లోకేష్ గారు కూడా ఏమన్నారు, ఆయన పేదవాడు అన్నాడు. ఈ రోజు పేదవాడు అంటారు, రేపటి రోజు ఏమైనా అది ప్రభుత్వం వైఫల్యం అని చెప్పేసి ఆయననే మళ్ళీ రిటర్న్ కూడా మనకే చేస్తాడు.
కరెక్ట్ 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 అండి.
ఏం దరిద్రం సార్ మనకి.
Thank you అండి, thank you అండి, thanks for your call.
Okay, thank you sir. Okay.
So valid పాయింట్సే కదండి. ప్రజలందరూ కూడా ఇలా ఆలోచించాలి. ఆలోచించకపోతే ఎప్పటికన్నా ప్రమాదమే కదా. మనమంతా ఆలోచించాలి, సంఘటితమై ఆలోచించాలి. ఈ దేశం కోసం బ్రతకాలి. ఈ దేశంలో మతపు ఉన్మాదాలు, మత మార్పిళ్ళు అన్నీ ఆగాలి. నీ పర్సనల్ బిలీఫ్స్ నీ ఇంటి గోడల్లోనే ఉండాలి తప్ప బయటికి రాకూడదు. బయటకు వస్తే నువ్వు భారతీయుడు అవ్వాలి. ప్రతి ఇస్లామిక్ సంబంధించినటువంటి మౌల్వీలు, మదర్సాలో ఉండేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఇదే చెప్పాలి వాళ్ళ స్టూడెంట్స్కి. అరే మనం ఇక్కడ వరకే ముస్లింలు రా, బయటికి వెళ్ళేసరికి ఇంక మనం ఎవరిని ద్వేషించకూడదురా అని అనాలి. నువ్వు అలా చెప్పవు, చెప్పిన దాఖలాలు లేవు. దీపావళి మన పండగ కాదు, ఇంకోటి మన పండగ కాదు, ఆ పండగలకు విష్ చేయకూడదు అట్లా చెప్తారు కొంతమంది. ఇలా నూరిపోస్తూ ఉంటే సమాజంలో ఐక్యత ఎక్కడ నెలకొంటుంది, శాంతి ఎక్కడ నెలకొంటుంది? ఇటువంటి వాటిని ఖండిస్తే మనం మతోన్మాదులమవుతున్నాము. అది దరిద్రం.